Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాను. ఒకప్పుడు ఇశ్రాయేలు చరిత్రలో దేవుడు స్వయంగా ఎన్నిక చేసుకున్న ఒక వీరుడున్నాడు. అతని బలం అసాధారణం. వట్టి చేతులతో సింహాన్ని చీల్చేశాడు. వేల మంది శత్రువులను ఒక్కడే ఓడించాడు. అతనే సంసోను. అయితే ఇంతటి గొప్ప బలం వెనుక అతన్ని పతనానికి దారితీసిన ఒక ఘోరమైన బలహీనత దాగి ఉంది. తన శత్రువుల చేతిలో చిక్కిన దెలీలా అనే స్త్రీ మోసానికి ఎలా లొంగిపోయాడు? తన జుట్టులో ఉన్న రహస్యాన్ని చెప్పి కళ్ళు కోల్పోయి బందీగా ఎలా మారాడు? ప్రేమ, మోసం, పశ్చాత్తాపం, చివరికి అత్యంత ఘోరమైన ప్రతీకారం. సంసోను జీవితం మనకు దేవుని వరం, స్వార్థం మరియు కనికర గురించి నేర్పించే గొప్ప మాట. ఈరోజు ఆ బైబిల్ హీరో జీవితంలో జరిగిన ఎంపిక, పతనం మరియు అంతిమ విజయానికి దారితీసిన ఆ పర్యవసానాల పూర్తి కథ తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి. చిన్న ప్రార్థన చేసుకొని ప్రారంభించుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టిన తండ్రి, నీకు స్తోత్రం. ఈ ఉదయకాల సమయంలో ప్రభా, సంసోను యొక్క జీవితం గురించి మేము ధ్యానించుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయం అనుగ్రహించమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఇశ్రాయేలీయులు ఫిలిష్తీయుల పాలనలో బాధపడుతున్న రోజుల్లో దేవుడు తన ప్రజలను విడిపించడానికి ఒక వ్యక్తిని ఎన్నుకున్నాడు. అతనే సంసోను. సంసోను పుట్టకముందే దేవుని దూత అతని తల్లిదండ్రులకు దర్శనమిచ్చి, మీకు ఒక కుమారుడు పుడతాడు, అతడు నాజీరుగా అంటే దేవునికి ప్రత్యేకంగా ప్రతిష్ఠితుడైన వ్యక్తిగా ఉంటాడు. అతని తలపై క్షౌరం చేయకూడదు, మద్యం తాగకూడదు. దేవుడు అతనికి గొప్ప బలాన్నిస్తాడు. అతడు ఇశ్రాయేలును ఫిలిష్తీయుల నుండి రక్షిస్తాడని చెప్పింది. సంసోనుకు అద్భుతమైన బలం దేవుని నుండి వచ్చిన వరం. అది అతని పొడవైన జుట్టులో నిక్షిప్తమై ఉంది. సంసోను పెద్దవాడయ్యాక దేవుని ఆత్మ అతనిలో బలంగా పనిచేసింది. అతడు ఒట్టి చేతులతో సింహాన్ని చీల్చి చంపాడు. 1000 మంది ఫిలిష్తీయులను గాడిద దవడ ఎముకతో ఒక్కడే చంపాడు. అతడు ఇశ్రాయేలుకు న్యాయాధిపతిగా 20 సంవత్సరాలు ఉన్నాడు. అయితే ఇంతటి శక్తివంతుడమైన సంసోను స్త్రీల పట్ల తన మోహాన్ని అదుపు చేసుకోలేకపోయాడు. దేవుని ఆజ్ఞలను, తన తల్లిదండ్రుల మాటలను లెక్క చేయకుండా ఫిలిష్తీయుల స్త్రీలను ప్రేమించడం మొదలుపెట్టాడు. చివరికి అతడు దెలీలా అనే ఫిలిష్తీయురాలిని ప్రేమించాడు. ఫిలిష్తీయుల నాయకులు దెలీలాకు గొప్ప మొత్తంలో డబ్బు ఇచ్చి, సంసోను బలం రహస్యమేంటో తెలుసుకొని మాకు చెప్పు, మేము అతన్ని బంధిస్తామని ఒప్పందం చేసుకున్నారు. దెలీలా ప్రేమ నటించి సంసోనును బతిమాలాడింది. అతడు మొదట అబద్ధాలు చెప్పినా ఆమె పదే పదే విసిగించడంతో తన హృదయాన్ని పూర్తిగా తెరిచాడు. నేను నాజీరును, నా తలపై ఎప్పుడూ క్షౌరం చేయలేదు. నా తలపై ఉన్న 7 జడలను కత్తిరిస్తే నా బలం నన్ను విడిచిపోతుంది, నేను సాధారణ మనిషిలా మారిపోతానని రహస్యాన్ని చెప్పేశాడు. రహస్యం తెలుసుకున్న దెలీలా ఫిలిష్తీయుల నాయకులకు కబురు పంపింది. సంసోను గాఢ నిద్రలో ఉన్నప్పుడు దెలీలా అతని 7 జడలను కత్తిరించింది. ఆమె సంసోను ఫిలిష్తీయులు వచ్చారని కేక వేసింది. సంసోను లేచి నేను మునుపటిలా పోయి వారిని ఎదిరిస్తాననుకున్నాడు. కానీ దేవుని బలం తనని విడిచిపోయిందని అతడు గ్రహించలేదు.
బలహీనపడిన సంసోనును ఫిలిష్తీయులు పట్టుకున్నారు. వారు అతని కళ్ళను పెగిలించి ఇత్తడి సంకెళ్లతో బంధించి చెరసాల గృహంలో తిరగలు విసరటానికి ఉపయోగించారు. ఇశ్రాయేలును రక్షించడానికి దేవుడు ఎన్నుకున్నవాడు తన బలహీనత కారణంగా గుడ్డివాడే బందీగా మారాడు. కొంతకాలం గడిచింది. సంసోను పశ్చాత్తాపడి ఉండవచ్చు. ఈలోగా అతని తల వెంట్రుకలు మళ్ళీ పెరగడం మొదలైంది. ఫిలిష్తీయులు తమ దేవత అయిన దాగోనుకు ఉత్సవం జరుపుకుంటూ సంసోనును ఎగతాళి చేయడానికి దేవాలయానికి తీసుకొచ్చారు. ఆలయంలో సుమారు 3000 మంది జనం ఉన్నారు. ఎగతాళి చేస్తున్న జన సమూహం మధ్య సంసోను తనను పట్టుకున్న బాలుతో, నన్ను ఈ గుడికి ఆధారంగా ఉన్న రెండు మధ్య స్తంభాలను పట్టుకుని అడిగాడు. అప్పుడు సంసోను దేవునికి ప్రార్థన చేశాడు. ప్రభువా దేవా, దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకొనుము. దేవా, ఈ ఒక్కసారి నన్ను బలపరచుము. నా రెండు కన్నుల నిమిత్తం ఫిలిష్తీయుల మీద ఒక్క మారే పగ తీర్చుకునేలా చేయము. ఆ తర్వాత ఆ రెండు స్తంభాలను తన రెండు చేతులతో గట్టిగా పట్టుకొని, నేను ఫిలిష్తీయులను చనిపోదుంగాకని చెప్పి తన సర్వ బలంతో వంగిలాగాడు. వెంటనే ఆ గుడి కూలిపోయి అందులో ఉన్న నాయకులు, స్త్రీలు, పురుషులు అందరూ చనిపోయారు. సంసోను తన జీవితకాలంలో చంపిన వారికంటే చనిపోయేటప్పుడు చంపిన ఫిలిష్తీయుల సంఖ్య ఎక్కువ. ఈ విధంగా గొప్ప బలవంతుడైన సంసోను దేవుని ఎంపికను, తన వరాన్ని లెక్క చేయక ప్రేమ మోసానికి లొంగి చివరికి పశ్చాత్తాపంతో వీరోచితంగా మరణించి ఫిలిష్తీయుల మీద దేవుని విజయాన్ని స్థాపించాడు. విన్నారు కదండి. మరి ఈ యొక్క సంసోను జీవితం ద్వారా మనం నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠాలు ఏమిటో ఇప్పుడు చూద్దాం. దేవుడు మనకు ఏ వరాన్ని ఇచ్చినా దాన్ని స్వార్థానికి వాడకుండా ఆయన మహిమ కోసం, మంచి కోసం ఉపయోగించాలి. దేవుని వరం అంటే ఏమిటి? వరం అనేది కేవలం అద్భుతాలు చేసే శక్తులు మాత్రమే కాదు. బైబిల్ ప్రకారం ఇది మూడు ముఖ్య విషయాలను సూచిస్తుంది. మొదటిగా సహజ సామర్థ్యాలు. మీకు పుట్టుకతో వచ్చిన తెలివితేటలు, సృజనాత్మకత, నాయకత్వ లక్షణాలు, వ్యాపార నైపుణ్యం మొదలైనవి సహజ సామర్థ్యాలు. ఇక రెండవదిగా ఆధ్యాత్మిక వరాలు. విశ్వాసం ద్వారా పరిశుద్ధాత్మ ఇచ్చే ప్రత్యేక సామర్థ్యాలు. ఉదాహరణకు బోధించటం, సేవ చేయటం, ఇతరులను ప్రోత్సహించటం, దయ చూపడం, జ్ఞానం మొదలైనవి. ఇక మూడోదిగా సంపద మరియు వనరులు. మీరు కలిగి ఉన్న డబ్బు, సమయం, అధికారం, హోదా మరియు వస్తువులు, ఇవన్నీ కూడా దేవుడిచ్చిన వనరులే. కాబట్టి దేవుడు మీకు అనుగ్రహించిన ప్రతి మంచి విషయం ఒక వరమని భావించి దేవునికి కృతజ్ఞతలా ఉండండి. అయితే దేవుడిచ్చిన వరాన్ని స్వార్థానికి వాడకూడదు. సంసోను విషయంలో జరిగిన పొరపాటే దీనికి గొప్ప ఉదాహరణ. సంసోనుకు దేవుడిచ్చిన వరం ఇశ్రాయేలు రక్షించడానికి ఇవ్వబడింది. కానీ అతడు దాన్ని ఎక్కువగా తన వ్యక్తిగత కోరికలను, పగను తీర్చుకోవడానికి ఉపయోగించాడు. ఇక్కడ స్వార్థపూరిత వినియోగం అంటే కీర్తి కోసం, డబ్బు కోసం, నేను ఎంత గొప్పవాడినో చూపించుకోవడానికి, ధనార్జన కోసం, అధికారం కోసం మాత్రం ఉపయోగించటం, పేదవారిని లేదా అవసరం ఉన్న వారిని పట్టించుకోకపోవడం.
ఇతరులపై ఆధిపత్యం చలాయించటానికి లేదా వారిని అణిచివేయడానికి హోదాను, తెలివితేటలను వాడడం. అలా చేయడం బట్టి చివరికి ఆ వరం దేవుని ఆశీర్వాదాన్ని కోల్పోయి మనకే పతనాన్ని, బాధను తెస్తుంది. దేవుడిచ్చిన వరాన్ని ఆయన మహిమ కోసం వాడాలి. దేవుని మహిమ కోసం వాడటం అంటే ఏమిటి అనేది చూద్దాం. నేను నా సొంత శక్తితో కాదు, దేవుడిచ్చిన దానితో చేస్తున్నానని గుర్తించటం. మన విజయాన్ని, శక్తిని దేవునికి ఆపాదించడం ద్వారా ఇతరులు కూడా ఆయన స్తుతించడానికి, తెలుసుకోవడానికి అవకాశం ఇవ్వడం. అంతేకాదు, దేవుడిచ్చిన నైపుణ్యంతో నిజాయితీగా, శ్రద్ధగా పనిచేయటం. ఎందుకంటే మనం చేసే పని ఆయనకు అర్పించే గొప్ప బహుమానాన్ని కొలొస్సయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 23వ వచనం అంటుంది. దేవుడిచ్చిన వరాన్ని మంచి కోసం, అంటే ఇతరుల మేలు కొరకు మనం ఉపయోగించాలి. దేవుని వరాల అంతిమ లక్ష్యం ఏంటి? మనుషులకు మేలు చేయడం మరియు క్రీస్తు శరీరాన్ని అంటే సంఘాన్ని నిర్మించటం. పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 10వ వచనం అంటుంది, దేవుని నానా విధమైన కృపా విషయమై మంచి గృహ నిర్వాహకులై ఉండి ఒక్కొక్కడు కృపావరం పొందిన కొలది ఒకరినొకడు ఉపచారం చేయుడు అని. మంచి కోసం వాడటం అంటే మీకున్న వంట నైపుణ్యంతో పేదవారికి ఆహారం అందించటం, మీకున్న సమయంతో వృద్ధులకు సహాయం చేయటం, మీకున్న మాట తీరుతో నిరుత్సాహపడిన వారికి ధైర్యం చెప్పడం, మీకున్న వరాన్ని ఇతరులకు నేర్పించడం ద్వారా వారిని అభివృద్ధి చేయటం, మీరు చేసే ప్రతి పనిని ప్రేమతో మరియు వినయంతో చేయటం. సంసోనుకి ఇచ్చిన శక్తిలాగే మీకు ఇచ్చిన ఏ వరమైనా, అది మీ తెలివితేటలు కావచ్చు, ధనం కావచ్చు, మంచి స్వభావం కావచ్చు, మీ సొంతం కావచ్చు, అది దేవుడు మీకు అప్పచెప్పిన బాధ్యత. ఆ బాధ్యతను మనం ఆయన మహిమ కోసం తోటి మానవులకు మేలు చేయడానికి ఉపయోగిస్తే దేవుని దీవెనలు మనపై నిలిచి ఉంటాయి. ఇక రెండోదిగా, బలం ఉన్న చోటే బలహీనత ఉంటుంది. మన అతిపెద్ద బలం ఉన్న చోటే మన బలహీనత కూడా దాగి ఉంటుందనేది రెండవ ఆత్మీయ పాఠంగా మనం చూస్తాం. సంసోనుకు దేవుడిచ్చిన వరం అతని జుట్టులో ఉన్న అపారమైన శారీరక శక్తి. ఇది ఫిలిష్తీయులను జయించటానికి, ఇశ్రాయేలును రక్షించటానికి అతను ఉపయోగపడింది. అదే జుట్టు రహస్యాన్ని ఒక స్త్రీ ముందు బయట పెట్టేంత లౌక్యం లేకపోవడం, మరి స్త్రీల పట్ల అదుపు లేని మోహం. అతని శారీరక బలం ఎంత గొప్పదో అతని ఆత్మ నియంత్రణ అంత బలహీనంగా ఉండేది. అతని బలం యొక్క మూలమే బలహీనతగా మారి శత్రువుల చేతులు బందీగా మారడానికి దారితీసింది. అయితే మన అతి పెద్ద బలం ఎప్పుడైతే అతిగా మారుతుందో అప్పుడు అది బలహీనతగా మారుతుంది. అందుకే మన బలహీనతలకు లొంగకూడదు. బలహీనతకు లొంగడం అంటే మనకు ఆ బలం ఉంది కాబట్టి దాన్ని ఏమైనా చేయగలమని అనుకుని గర్వంతో లేదా అజాగ్రత్తతో ప్రవర్తించటం. నేను తెలివైన వాడిని కాబట్టి చిన్న విషయాలు పట్టించుకోనవసరం లేదు అనుకోవడం. కాబట్టి మనం చేయవలసింది దేవుడు మనకిచ్చిన బలాన్ని, దానికి సంబంధించిన బలహీనతను గుర్తించి వినయంతో మరియు ఆత్మ నియంత్రణతో ఉపయోగించాలి. మన శక్తికి మనమే పరిమితులు విధించుకోవాలి. ఇక మూడోది, ఎంత పాపినైనా దేవుడు క్షమిస్తాడు అని మరో ఆత్మీయ పాఠంగా సంసోను జీవితం ద్వారా తెలుసుకుంటాం.
మనిషి జీవితంలో కొన్నిసార్లు తీవ్రమైన తప్పులు చేయవచ్చు, దేవునికి దూరంగా వెళ్ళవచ్చు మరియు ఇతరులకు హాని కలిగించవచ్చు. కొందరు తమ తప్పులు మరీ పెద్దదిగా భావించి దేవుడు తమను క్షమించలేడని, తమకి ఇక ఆశ లేదని నిరాశపడతారు. అయితే బైబిల్ స్పష్టంగా చెప్తున్నది ఏమిటంటే, దేవుని ప్రేమ, కృప మరియు క్షమాపణ శక్తి మనుషుల పాపాల కంటే చాలా గొప్పది. మనం ఎంత పాపంలో కూరకపోయినా దేవుని కనికరం అంతకంటే ఉన్నతమైంది. కాబట్టి పాపాల విషయమే మనం పశ్చాత్తాపడాలి. పశ్చాత్తాపం అంటే కేవలం తప్పు ఒప్పుకోవడం కాదు, ఇదొక పూర్తి మార్పు. పశ్చాత్తాపంలో రెండు చర్యలు ఉంటాయి. ఒకటి, మనం చేసిన తప్పులను గుర్తించి వాటి గురించి నిజంగా బాధపడ్డాం. రెండోది, పాపాన్ని విడిచిపెట్టి దేవుని ఆజ్ఞ వైపు, ఆయన చిత్తం వైపు మన జీవితాన్ని మళ్లించటం. సమ్సోను చివరి నిమిషంలో కళ్ళను పోగొట్టుకుని బందీగా ఉన్న స్థితిలో దేవునికి ప్రార్థించి తన తప్పును తెలుసుకున్నాడు. ఆ మలుపు అనేది చాలా ముఖ్యం. దేవుడు మన హృదయాన్ని చూస్తాడు, మన నిజాయితీని చూస్తాడు, మన క్రియలను కాదు. దేవుడు ఎంతో కనికరం గలవాడు కాబట్టి మనం పశ్చాత్తాపడితే ఆయన క్షమిస్తాడు. అయితే మన పశ్చాత్తాపాన్ని దేవుడు ఎలా స్వీకరిస్తాడో తెలుసుకోవడానికి యేసుక్రీస్తు ప్రభుతో పాటు సిలువబడిన ఇద్దరు దొంగల సంఘటన గొప్ప ఉదాహరణ. యేసుక్రీస్తు ప్రభుతో పాటు సిలువబడిన దొంగ తన జీవితం మొత్తం దుర్మార్గం గడిపినప్పటికీ చనిపోయే చివరి క్షణంలో యేసు వైపు తిరిగి, ప్రభువా, నువ్వు నీ రాజ్యంలో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకుని అడిగాడు. అప్పుడు యేసు, నేడు నువ్వు నాతో కూడా పరదేశంలో ఉందని జవాబిచ్చాడు. ఈ సంఘటన నిరూపించేది ఏమిటంటే, దేవుడు సమయాన్ని స్థితిని చూడడు, ఆయన చూసేది పశ్చాత్తాపడే హృదయాన్ని మాత్రమే. కాబట్టి మన గతంలోని పాపాలు ఏమైనప్పటికీ, మనం ఏ స్థితిలో ఉన్నప్పటికీ దేవుని వైపు తిరిగి నిజమైన హృదయంతో పశ్చాత్తాపడితే ఆయన తన కనికరపు వాగ్దాన్ని నిలబెట్టుకుంటాడు. ఆయన క్షమాపణ గేట్లు ఎప్పుడూ తెరిచి ఉంటాయి. దేవుడి కొద్ది వాక్యం దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు మేము సంసోను జీవితం ద్వారా నీ శక్తిని, మనసులో బలహీనతలు తెలుసుకున్నాం. మాకు మా వరాలను ఉపయోగించడానికి సహాయం చేయండి ప్రభువా. మా అతిపెద్ద బలం ఉన్న చోటే మా బలహీనత కూడా దాగి ఉంటుందని గ్రహించాం. దయచేసి గర్వం, కోపం, ఆశ లేదా అజాగ్రత్త వంటి బలహీనతకు మేము తొలగిపోకుండా ఆత్మ నియంత్రణతో జీవించడం మాకు సహాయం చేయండి. సమ్సోను పతనం తర్వాత చివరి నిమిషంలో పశ్చాత్తాపడి నేను వేడుకున్నప్పుడు నువ్వు అతని ప్రార్థన విన్నావు. తండ్రి, మేము జీవితంలో ఎప్పుడైనా దారి తప్పినా, తప్పులు చేసినా మమ్మల్ని మళ్ళీ నీ వైపుకు తిప్పు. మేము ఎంత పాడైపోయినా నీవు కనికరం చూపించే దేవుడని నమ్ముచున్నాం ప్రభువా. నీ అపారమైన క్షమాపణను, కృపను మాపై కుమ్మరించండి. మా జీవితం అంతా నిన్ను మహింపరిచే సాధనాలుగా మమ్మల్ని వాడుకోమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.